అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Prashant, general physician, KIMS Sunshine Hospital, Begumpet. Hello doctor. Doctor, జనరల్గా ఇప్పుడు మాన్సూన్ సీజన్ వచ్చేసింది కదా, Fevers చాలా కామన్గా వస్తూ ఉన్నాయి. అసలు ఎలాంటి వైరల్ Fevers కానీ ఎలాంటి Fevers ఎక్కువ కామన్గా చూస్తూ ఉన్నాము?
గత నెల రోజులుగా మనం చూసినట్టయితే డెంగ్యూ, చికెన్ గున్యా, అలాగే ఫ్లూ లైక్ ఇల్నెస్ అంటాము, రకరకాల వైరల్ Fevers చూస్తున్నాం. వచ్చే ప్రతి పేషెంట్ కూడా చాలా high temperatures one naught two, one naught three ఫీవర్తో రావడము, విపరీతమైన తలనొప్పి, అలాగే వాంతులు, కడుపు నొప్పి ఇలాంటి సిమ్టమ్స్తో వస్తున్నారు.
ఓకే.
మనము ఈసారి కనుక చూసినట్టయితే బ్లడ్ టెస్ట్ కానీ ఏదైనా ఇనీషియల్ టెస్ట్ చేస్తే రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వస్తున్నాయి, కానీ పేషెంట్ మాత్రం చాలా సివియర్గా సఫర్ అవుతున్నారు. దీనికి మనము కొన్ని టెస్ట్లు బేసిక్గా డెంగ్యూకి చూస్తాము.
Okay.
ఎప్పుడైనా కూడా చాలా హై ఫీవర్ వచ్చేసి విపరీతమైన తలనొప్పి, బాడీ పెయిన్స్, రిట్రోఆర్బిటల్ పెయిన్ అంటాము, కంటి వెనుక భాగంలో పెయిన్ ఉంటే ఇది Dengue లక్షణం అంటాము.
Okay. Okay.
ఈ పెయిన్ ఉన్నప్పుడు డెంగ్యూ రూల్ అవుట్ చేసుకోవడానికి చేసినప్పుడు అవి నెగిటివ్ వస్తున్నాయి, కానీ పేషెంట్ మాత్రం అసలు నిల్చోలేని పరిస్థితి, Even young patients కూడా వీల్ చైర్లో వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం.
Okay. Okay. Okay.
So మనము వీళ్ళకి సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ యూజువల్గా వైరల్ ఫీవర్స్లో యాంటీబయాటిక్స్ రోల్ ఉండదండి, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాము. సో మనం పారాసిటమాల్ ఇస్తాము, అలాగే వామిటింగ్ సెన్సేషన్ తగ్గడానికి ఇది యాంటీ ఎమెటిక్స్ అంటాము, అది ఇస్తాము, కొన్ని యాంటాసిడ్స్ ఇస్తాము.
Okay. Okay. Okay.
అయినా కూడా పేషెంట్స్లో అసలు రికవరీ అనేది కనిపించినప్పుడు we suggest them for admission.
Okay.
Admission ఎందుకొరకంటే ఇలా హై టెంపరేచర్స్లో బాడీ సివియర్ డీహైడ్రేట్ అయిపోతుంది అనమాట.
Okay.
So ఆ ఇంటర్నల్ డీహైడ్రేషన్ ఎక్కువైనప్పుడు పేషెంట్ ఇంకా జనరల్ కండిషన్ డౌన్ అయ్యే Chance ఉంటుంది.
Okay. ఓకే.
ఇన్ that scenario మనం అడ్మిట్ చేసి వాళ్ళకి హైడ్రేట్ చేస్తూ పారాసిటమాల్ ఇంజెక్షన్ లాగిస్తూ ట్రీట్ చేస్తాము.
Okay. Doctor, అలా చూసుకున్నప్పుడు ఫీవర్లో సిమ్టమ్స్ ఉంటాయి, ఓకే. అసలు ఫీవర్ తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మందిలో ఈ జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువగా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎందుకంటారు?
జాయింట్ పెయిన్స్ అనేవి సహజంగా ఏ ఫీవర్లోనైనా ఉండొచ్చు, కానీ ఈసారి వచ్చిన పెయిన్స్ చాలా సివియర్గా ఉన్నాయి.
ఓకే.
మనం చికెన్ గున్యా ఫీవర్లా గుర్తించడం జరుగుతుంది.
ఓకే.
వచ్చిన ఫీవర్స్లలో దాదాపు ముప్పై నుండి నలభై శాతం మందిలో ఈ సివియర్ జాయింట్ పెయిన్స్ చూస్తున్నాము.
ఓకే.
వాళ్ళు నడవలేనంతగా, నిల్చోలేనంతగా, ఈవెన్ పడుకుంటే బెడ్ మీద రోల్ కాలేనంతగా పెయిన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే.
సో దీన్ని ఐడెంటిఫై చేయడం ఎలా? సో మనం రొటీన్ టెస్ట్ చేస్తే నార్మలే వస్తుండొచ్చు.
Okay.
కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటాము, సిఆర్పి అనేది ఎలివేటెడ్ వస్తుంది.
ఓకే.
వీళ్ళలో చాలామంది ఏం చేస్తున్నారు, ఓవర్ the counter medicine తీసుకుంటున్నారు. ఓవర్ the counter అంటే పెయిన్ కిల్లర్ సొంతంగా తీసుకొని తగ్గట్లేదని మా దగ్గరకు వస్తున్నారు. కానీ మనం దానికి ఇవ్వగలిగింది ఏంటంటే ఇనీషియల్గా యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే pain killers are also anti inflammatory. కానీ మనిషి మనిషిలో ఉన్న వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ప్రాబ్లమ్స్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి మనం టైట్రేట్ చేయాల్సి ఉంటుంది.
Okay.
High doses of pain killers తీసుకోవడం వల్ల వితౌట్ డాక్టర్స్ అడ్వైస్ కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అలా కాకుండా ఈ చికెన్ గున్యా అనేది మనము ఇనీషియల్గా మనకు ఐజిఎం యాంటీబాడీ అని చాలామంది చేస్తున్నారు.
Okay.
ఈ యాంటీబాడీస్ టెస్ట్లో మనకు తెలియడానికి ఫైవ్ డేస్ దాటితేనే పాజిటివ్ వస్తుంది.
Okay.
So chicken గున్యా పీసీఆర్ అనే టెస్ట్ ఉందండి, దాని ద్వారా మనం కనుక్కోవచ్చు.
కనుక్కో.
కానీ it is very costly. So బేసిక్గా మనం డయాగ్నోస్ చేసినా కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంటుంది. దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ మనం ముఖ్యంగా ఇస్తాము.
ఓకే.
పెయిన్ రిలీఫ్ వచ్చాక వాళ్ళలో కొన్ని అదర్ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ లాగా డెఫిషియన్సీస్ ఉంటే విటమిన్ డి ఇవ్వడము, కాల్షియం అలాంటివి ఇస్తూనే రేర్గా కొద్ది మందిలో విపరీతమైన స్వెల్లింగ్ ఉన్న వాళ్ళకి లో డోస్ స్టిరాయిడ్స్ ఇస్తాము.
ఓకే. ఓకే.
తద్వారా వాళ్ళలో ఇన్ఫ్లమేషన్ తగ్గించి వాళ్ళ పెయిన్ రిలీఫ్కి హెల్ప్ అయ్యే విధంగా చూస్తాము. ఈ చికెన్ గున్యా అనేది మనము టూ థౌజండ్ సెవెన్లో చూసామండి ఇంత సివియర్గా. ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ ఇలా పెయిన్తో సఫర్ అవ్వడం చూసాము. ఆ తర్వాత ఇప్పుడే ఈ పెయిన్స్ చూస్తున్నాము. అందరికీ ఒక డౌట్ వస్తుంది, చికెన్ గున్యా రాగానే ఎన్ని రోజులు ఉంటాయి మాకు పెయిన్స్, ఫీవర్ తగ్గినా కూడా మేము నడవలేకపోతున్నాం డాక్టర్ గారు అని చెప్తున్నారు.
అవును. Okay.
It may take some two weeks to two months of duration.
Okay.
So ప్రతి ఒక్కరు అంటే ఫిజికల్గా రెస్ట్ తీసుకోవడం ఇంపార్టెంట్.
Okay.
జాయింట్స్లలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు don't try to strain them. కొద్దిమంది ఏంటంటే ఫిజియో చేయించుకుంటాము, ఫోర్స్ఫుల్గా మేము పని చేస్తే నార్మల్ అవుతామని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదండి. రెస్ట్ తీసుకోవాలి మీరు. ఆ జాయింట్లలో వచ్చిన వాపు తగ్గాలి, దానికోసం rest is most important.
Okay. Okay.
So ఎవరైనా కూడా చికెన్ గున్యా నుండి ఎఫెక్ట్ అయినప్పుడు ఆ నీరసము, పెయిన్స్ తగ్గడానికి కొద్దిగా బాడీకి టైం పడుతుంది. మరీ సివియర్గా ఉన్న వాళ్ళు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ సలహా మేరకు మెడిసిన్స్ వాడాలి.
Thank you doctor, thanks for the information.
Thank you.
So చూసారు కదండి, ఇలాంటి సీజనల్ ఫ్లూస్ కానీ ఫీవర్ కానీ దగ్గు జలుబు రాకుండా ఉండాలంటే ప్రాపర్ డైట్ తీసుకుంటూ అలానే టైంకి టెస్ట్లు అనేవి చేయించుకోవడం అనేది చాలా మంచిదని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.